ఉద్ధవా, శరీరం ఒక వృక్షం అనుకో, చెట్టు. ఆ వృక్షం పైన ఉండే గూడు హృదయం. దాని మీద ఉన్నటువంటి పిట్ట గూడు కట్టుకుంటుంది కదా, ఆ గూడు మన హృదయం. ఆ గూటిలో జీవుడు దేవుడు అనే రెండు పక్షులు ఉంటాయి. అర్థమైందా? రెండు చలాకీ చైతన్యం గలవి, రెండు స్నేహితులు. నివాసం ఒక లీల, ఇద్దరు కలిసి ఉండడం అనేది ఒక లీల. రెండు అన్యోన్యంగా ప్రేమగా ఉంటున్నాయి. అయితే జీవుడు అనే పక్షి శరీర వృక్షంపై గల సుఖదుఖ ఫలాలని ఆరగిస్తూ ఉంటుంది. ఇదేమో ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు, ఆ గూళ్ళో ఉంటున్నారు, ఇద్దరు స్నేహితులు, ప్రేమ ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ ఈ జీవుడు అనేటువంటి పక్షి మాత్రం ఏం చేస్తూ ఉంటుందో, బయటికి వెళ్ళి ఆ చెట్టు మీద దొరికినటువంటి ఫలాలు వాటిని తిని, ఇది పుల్లగా ఉంది, ఇది గట్టిగా ఉందని అనుభవిస్తూ రకరకాలుగా అనుభవాలను పొందుతూ ఉంటుంది. కానీ దేవుడనే పక్షి ఏ ఫలాలు ముట్టకుండా సంగరహితంగా కేవలం సాక్షిభూతుడుగా ఉంటుంది. ఇప్పుడు మనందరినీ ఏ విధంగా ఉండమంటున్నాడు ఆయన భగవద్గీతలో కూడా? కేవలము ఇంద్రియాలు, అదిగో ఇప్పుడు ఆ పండు కనపడింది తిను అనేటువంటి భావన, ఒక కామము, కోరిక లేక ఇది ఇచ్చ ఎవరికి కలుగుతోంది? జీవుడు కలుగుతోంది. సూక్ష్మ శరీరంతో ఉన్న జీవుడు కలుగుతోంది. అర్థమవుతుందా? అంటే ఈ సో జీ సూక్ష్మ శరీరంతో ఉన్న జీవుడికే ఇంద్రియాలు అనేటువంటి పరిచారకులు ఉన్నారు. వాళ్ళ సహాయంతో విషయాలు తెలుసుకుని తను అనుభవించి భోగిస్తున్నానని, ఇది నాకు కలుగుతోందని అనుకుంటున్నాడు. కానీ వీడికి అసలు చైతన్యంగా ఇచ్చి కావలసిన శక్తిని ఇస్తున్నటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయన ఏమీ తినడం లేదు, ఏమీ చేయడం లేదు, కేవలం దీనికి శక్తి ఇస్తే అక్కడ కూర్చుని ఉన్నాడు అంతే. సో అదే ఉదాహరణ ఇక్కడ మనకు చెప్తున్నాడు. దేవుడు అనే పక్షి ఏ ఫలాలు ముట్టుకోకుండా, అక్కడ సుఖదుఖాలనే ఫలాలు ఆరగిస్తుందని చెప్పాడు కదా జీవుడు, ఇక్కడ అది ఏమీ చేయకుండా సంగరహితంగా కేవలం సాక్షిభూతుడిగా ఉంటున్నాడు. వాడు లేకపోతే జీవుడు ఉనికి లేదు, అది గుర్తుపెట్టుకోండి. దేవుడు అనేటువంటి పక్షి కనుక ఆ శరీరంలో ఉండకపోతే జీవుడు అనే పక్షికి ఉనికి లేదు, చచ్చిపోతుంది, శవం అయిపోతాం మనమందరం కూడా. సో అభోక్తగా ఉండడం దైవ లక్షణం. అంటే ఇది నేను పొందుతున్నాను, అనుభవిస్తున్నాను అనేటువంటి లక్షణం లేకుండా ఉండడం భగవంతుడి యొక్క లక్షణం. అభోక్త అనగా భోగించేవాణ్ణి నేను కాదు, నాకు భోగం లేదు. తర్వాత ఇది జ్ఞానంలోనూ ఐశ్వర్యంలోనూ ఆనందంలోనూ సామర్థ్యంలోనూ జీవపక్షి కంటే సర్వ విధాల శ్రేష్టంగా భాసిస్తూ ఉంటుంది. చూడండి, ఈ దైవపక్షి ఎట్లా ఉంటుందంటే అది జ్ఞానవంతురాలై ఉంటుంది. తర్వాత ఐశ్వర్యం, ఆనందంలో, సామర్థ్యంలో అంటే దాని ఈశ్వరత్వం అంటే అన్నిటినీ శాసించేటువంటి ఈశ్వరత్వం దాని దగ్గర ఉంది. తర్వాత అది ఎప్పుడూ ఆనందంలో ఉంటుంది, దానికి వేరే కోరికలు లేవు కదా. మనకు కోరికలు ఉన్నప్పుడు ఏముందండి నాన్న, ఒక కోరిక తీరిగినప్పుడు కొద్దిసేపు మనకి సంతోషం కలుగుతుంది, అది ఆనందం అంటానికి వీల్లేదు, సంతోషం మాత్రం కలుగుతుంది. కానీ ఇంకొక మన దృష్టి వెళ్ళి ఇంకొక వస్తువు మీద పడినప్పుడు ఈ సంతోషం పోయి దానికోసం వెంపర్లాటం మొదలవుతుంది. అర్థమైందా? సో ఈ విధంగా మన యొక్క లక్షణాలు, గుణాలు, ఆశలు, ప్రేరితాలు ఇవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. కానీ కేవలం ఆ జీవపక్షికి చేతన చైతన్యాన్ని ఇస్తున్నటువంటి పరమాత్మ అయిన దేవుపక్షి దేవుడు పక్షికి ఏ విధమైనటువంటి సంగత్వం లేదు. అది ఎల్లప్పుడూ తనలో తాను ఉంటూ ఉంటుంది, రమిస్తూ ఉంటుంది. అందుకని అది ఇప్పుడు ఆనందంగా ఉంటుంది. కాబట్టి దాని సామర్థ్యం ఎంతని చెప్పడానికి లే. ఎందుకని అది విశ్వం అంతా వ్యాపించింది. దాని సామర్థ్యాన్ని నువ్వు ఎలా కొలవగలవు? నీకు పరిమితులు ఉన్నాయి, జీవపక్షికి మాత్రం పరిమితులు ఉన్నాయి, దానికి అవి లేవు. సో ఆ విధంగా జీవపక్షి కంటే సర్వ విధాలా శ్రేష్టంగా భాసిస్తూ ఉంటుంది, అది ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ పక్షికి ప్రపంచం పుట్టు పూర్వత్రాలు తన యొక్క స్వరూప స్వభావతత్వాలు క్షుణ్ణంగా తెలుసు. రండి ఇప్పుడు మనం భగవద్గీతలోకి వెళ్ళేటట్లయితే, కృష్ణుడు భగవద్గీత చెప్పడం మొదలుపెట్టినప్పుడు అర్జునుడికి, రే నాయనా, ఇది ఇంతకుముందు మొట్టమొదటిలో నేను సూర్యుడికి చెప్పాను, తర్వాత ఇక్షాకుడికి ఇక్ష్వాకుడికి చెప్పాను, తర్వాత రాజఋషులందరికీ చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు అది కొంతకాలం తర్వాత మరుగున పడిపోయింది, అందువల్ల మళ్ళీ నీకు చెప్పాల్సి వస్తుంది అని ప్రస్తావన తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు అర్జునుడికి సహజ సిద్ధమైనటువంటి సందేహం కలిగింది. ఏమిటి ఇదేంది బావా, మన ఇద్దరం చిన్నప్పటి నుంచి చెడ్డీలు వేసుకు తిరిగినప్పటి నుంచి నువ్వు నేను తిరుగుతున్నావు, నువ్వు ఎప్పుడో సూర్యుడికి చెప్పానంటే ఇది ఎక్కడ నమ్మదగిన మాట ఇది, చీ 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 నాకు నమ్మకం కాలేదు, నువ్వేదో నాకు గ్యాస్ కొడుతున్నావు అన్నాడు. అంటే పిచ్చివాడా, నువ్వు నాతోనే ఉన్నావు, నేను నీతోనే ఉన్నాను, కానీ నాకు నేను నీతో పాటుగా ఎన్ని జన్మలు ఎత్తానో నాకు తెలుసు, ఏ జన్మలో ఏం చేశానో నాకు తెలుసు, అవి నాకు అన్నీ గుర్తున్నాయి, ఈ ప్రకృతి ఏ విధంగా మారుతుందో నాకు తెలుస్తుంది. కానీ నీకు మాత్రం ఈ శరీరం మారినప్పుడల్లా నువ్వు కొత్తగా అనుకుంటున్నావు, కాబట్టి నీకు గత జన్మ యొక్క స్మృతి నీకు లేదు. అందువలన ఏ జన్మకు ఆ జన్మ నీకు కొత్తగా అనుకుంటున్నావు. సో ఇప్పుడు ఈ శరీరంలో ఈ రూపంతో ఈ నామంతో బాలు అనే పేరుతో నువ్వు గుర్తించబడుతున్నావు, అందరూ నిన్ను ఆ విధంగా గుర్తిస్తున్నారు. నేను బాలు అంటే నేననేటువంటి ఒక అహంకారంలోకి నువ్వు వెడుతున్నావు. ఆయన నీకు ఆధారంగా ఉన్నాడు, కానీ ఆయనకి ఏ నామం రూపం లేదు, లోపలే ఉన్నాడు.
కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ జీవ ఇప్పుడు బాలుగా కనపడుతున్నటువంటి జీవస్వరూపం ఏదైతే ఉందో జీవుడు పక్షి, ఇది ఎన్ని జన్మలు ఎత్తుకొచ్చిందో అన్ని జన్మల్లోనూ నీకు ఆధారంగా ఆయన ఉన్నాడు. నువ్వు ఇంతకుముందు పాముగా పుట్టావు అనుకో, అప్పుడు ఉన్నాడు. పులిగా పుట్టావు, అప్పుడు ఉన్నాడు. లేదు కుక్కగా పుట్టావు, అప్పుడు ఆయన ఉన్నాడు. ఆవుగా పుట్టావు, అప్పుడు ఉన్నాడు. ఇప్పుడు మనిషి రూపానికి వచ్చావు, ఇప్పుడు ఉన్నాడు. కాబట్టి నీ గురించి తెలియపోయే సమస్య ఎక్కడుంది? ఆయనకి అన్నీ తెలుసు కదా. అదే చెప్తున్నాడు ఇక్కడ చూడండి. ఈ పక్షి దైవపక్షికి ప్రపంచం యొక్క పుట్టు పూర్వతాలు పూర్వోత్తరాలు అంటే అది ఎప్పటి నుంచి ఈ సృష్టి జరుగుతుందో ఆయనకి అన్నీ తెలుసు, ఆయనలోంచి సృష్టి వస్తుంది కనుక. తర్వాత తన యొక్క స్వరూప స్వభావ తత్వాలు క్షుణ్ణంగా తెలుసు, నేను ఎవరు అనేది ఆయనకి తెలుసు. తర్వాత తన తత్వం ఏంటి, నేను ఎప్పుడు ఆత్మస్వరూపాన్ని, అదే నేను. కాబట్టి ఆ భేదం నా జ్ఞానం నాకున్నది, నీకు లేదు. ఎందుకని నువ్వు శరీరం మార్చుకున్నప్పుడల్లా నీకు పాత జ్ఞప్తి నీకు పోతుంది, దీంతోనే మమేకం అయిపోతున్నావు. అందువల్ల ఇది అనుకునేటువంటి పరిమితంలో నీవు అలా ఉండిపోవడం జరుగుతుంది. భగవద్గీతలో చెప్పింది కూడా ఇది.